ఏం డాడీ, నీకైనా బుర్ర లేదా, తెలివి లేదా? ఎవరైనా చూస్తే నవ్విపోరా? ఇంత వయసు వచ్చిన తర్వాత కూడా ఆ ఫోటోలు ఏంటి? అవి తీసి అవతల పడేయండి, చూస్తే నవ్విపోతారు. ఎంత ధైర్యం కావాలి బాబోయ్, ఇంత అందగత్తే నేనే అలాంటి ఫోటో దిగను. ఈవిడ ఏంటి ఇట్లా ఫోటో తీసింది? ఎవరు తీశారు నాన్న? ఎవరు లామినేషన్ తీయించి ఎవరు ఆ యొక్క ఫోటో తీయించారు? ఏమోనమ్మా, నాకు ఏమీ తెలియదు. ఎప్పుడు సెల్ఫీ ఎక్కడ సెల్ఫీ దిగినట్టుంది, లేకపోతే ఎవరితో తీయించుకుందో, నాకు ఎప్పుడు లామినేషన్ చేసుకుంది, ఎప్పుడు తగిలిందో తెలియదు. ఏంటో ఫ్రిడ్జ్ల మీద, బీరువాల మీద ఎక్కడ చూసినా అయ్యే ఫోటోలు కనిపిస్తున్నాయి. ఇవన్నీ మాట్లాడుకుంటుంటూ తలుపు తోసింది. ఎందుకన్నా మంచిదన్నట్టు ఇంకా లోపలికి వెళ్ళలేకపోయింది. వంటగదిలోకి వెళ్ళి వెళ్తూ వెళ్తూ అక్కడ తగిలించి ఉన్నటువంటి లామినేషన్ ఫోటో పక్కకు తీసింది. తర్వాత ఫోటో ఫ్రేమ్ దోశను నిశ్శబ్దంగా స్టవ్ మీద పెట్టి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కాల్చసాగింది. బయట నుంచి మాట్లాడిన మాటలన్నీ మేడ మీదకి వెళ్ళిపోయావి. ఆమెకి ఎందుకో తెలియదు కానీ మౌనంగా గ్యాస్ మీద కాలిన ఫోటో ఫ్రేమ్ దోశను పక్కకు తీసి ఎటువంటి భయం లేకుండా ముఖం భాగం అంతా మంట మీద వాల్చింది. వికారి ఫోటో కాలిపోయినట్టే అనాకారి ముఖం కాలిపోయిందో లేక సగం కాలి సగం బ్రతికి ఇంకా అందవికారిగా మారిందో మిగిలిపోయిందో కాలమే చెప్పాలి.